ఆ మైక్ తీసుకోమయ్యా నాయన. అప్పటికైనా భగవంతుడు అవతారం మారాడురా. అప్పుడు కూడా భగవంతుడు ఏడుకొండల వాడు శ్రీనివాసుడు అవతారం మారలేదమ్మా.
ఆహా.
అటువంటి జ్యోతిరూపంలో ఈ జ్యోతిర్ముద్దు ఉంచుకోండి అబ్బాయి.
ఆహా.
యాభై ఇప్పుడు దాకా చెప్పడు కదా ఏమంటారా?
శ్రీనివాస పద్మదేవి కళ్యాణం చెప్పాలి.
ఒక శ్రీనివాసరావు మహాదేవి కళ్యాణం జరిగింది. ఇప్పుడు చెప్పే కదనగా
ఆహా. ఏడుకొండల వాడి జీవిత చరిత్ర చెప్పాలి.
ఏడుకొండల వారి జీవితం చెప్పాలి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏడుకొండల వారికి చెప్పాలి.
ఓ వెంకట భగత్ చెప్పాలి. ఆహా.
ఎక్కడ కదండి రామాయణంలో గాని పుస్తకంలో గాని గ్రంథంలో గాని రచించలేదమ్మా.
ఆ. ఒక భారతంలో గాని, ఓ గ్రంథంలో గాని, ఆహా, నోటి దగ్గర మించిన కదండి.
కళ్ళతో చూసి నోరుతో కవించిన పాట దీన్ని వెంకట భగత్ అంటారు, ఎల్లవరి కథ అంటారు.
ఆ. ఓ వెంకట భగత్ అంటారు, ఎల్లవారి కథ అంటారు. ఆహా.
వాళ్ళబ్బాయి వాళ్ళ రామ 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 రామయ్య. చంద్రగిరిలోన చిత్తూరు జిల్లా కాపరమా తర్వాత కలియుగమాలోన
కాపర్
తల్లి పేరు దేవా తల్లి రాజా నా తల్లికి గర్భములో ఆరుగురు జనామాలు.
తల్లి గర్భాలలో
ఏమండి మరి చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లానమ్మ కాపరంద్రపతి కలియుగమందు తల్లి గారి పేరు తల్లి గారి పేరు పేరమదేవమ్మ, తండ్రి గారి పేరు తిమ్మారాజు గారు.
చిత్తూరు జిల్లండి. ఆ కలియుగమందు పేరమ్మదేవండి. ఆ తిమ్మరాజు గారు, ఆహా, సూరంతి రాజులండి, ఆహా, ఎన్నికల వారండి,
వారి వర్ణానికి సూర్యవంశరాజులు. వారింటి పేరు వెంకటబాబు ఇంటి పేరు ఎన్నికల వారు అంటారు.
ఆహా, ఓయ్ సూరంతి రాజులండి.
నాయన వర్ణానికైతే సూర్యవంశరాజులు.
ఆ
ఏమండి మీకు వెంకటబాబు గోత్రం ఎవరికన్నా తెలుసా?
ఆహా, కాశీ గోత్రం అండి.
ఏడుకొండల వారి గోత్రము కాశీ గోత్రం అంటారు.
ఆహా, అవును.
కాశీ గోత్రం అంటే ఏమిటనుకోవచ్చు. మన ఊర్లో దుర్గాతల్లి కూడా ఉంది, మన ముసలమ్మ తల్లి కూడా ఉంది.
ఆహా, అవును.
అంటే అమ్మవారికి పంతులు గారు అడుగుతారు.
ఆహా,
గుళ్ళోకి వెళ్తే పంతులు గారు ఏమడుగుతారా?
ఆ పేరు అడుగుతారు, పేరుకి ముందు గోత్రం అడుగుతారు.
పేరు అడుగుతారు. పేరు కొంత మనకు గోత్రం ఉంటుంది.
ఆహా, ఓ వెంకటమా గోత్రం కాశీ గోత్రం అండి.
అటువంటి గోత్రమే ఏడుకొండల వారి గోత్రం కాశీ గోత్రం అమ్మ. వారి నామము తులసి నామం అంటారు.
ఆహా, ఓ తులసి నామం అండి. అవును.
తులసి నామనగా ఏమిటనుకోవచ్చు.
ఆహా, ఓ ఒకే నామం అయ్యింది, తులసి నామం అయ్యింది.
ఆరుగురు అన్నదమ్ములు కలిపితే ఆ నామమే తల్లి పేరమదేవి గారు, తండ్రి తిమ్మరాజు గారు.
ఆ ఆహా, ఓ 18 రోజులు కాపురం చేస్తారు, సంతానం అన్నది కలుగుతుంది.
6 మాసాల ఆవిడ గర్భవాసములో సంతానం కలుగుతుందట. అయ్యో తలసూరి గర్భమున ఎవరో జనమాలు పెద్దన్న గోవింద సామో జనమాలమ్మ.
ఆ గర్భాలు
ఆహా.
ఎవరిని మీకు అసలు పెద్దను గోవిందుడు అంటే ఎలా ఉంటారో తెలుసా? అడ్డము ఇలా అడ్డము ఆరు ముళ్ళు ఉంటారు.
ఆరు ముళ్ళు అంటాడు.
నిలువు
9 మూలు పడి ఉంటాడు.
9 ఊరు కూడా ఉంటారు. ఆదిలక్ష్మి భూలక్ష్మి గారు కాలు పడుతుంటారు.
కాళ్ళు పడతా ఉంటారు.
బంగారు కొంచెము
సాగి పడుకుని ఉంటారు.
తల గురు పెట్టుకుని పడుకుంటారు. ఆదిలక్ష్మి భూలక్ష్మి అలాగే భగవంతుడు శిలరాడిగా అయిపోయారమ్మా.
కాళ్ళు పడతా ఉంటారు. సెలవులైపోయారు.
తొలి సూర్య గర్భంలో మా పెద్దన గోవిందన జన్మించారు.
జన్మించాడు.
అయ్యో రెండక్క గర్భమున ఎవరు జనమాలు పెన్నాడ రంగయ్య సమో జనమాల. ఎవరిని మీకు అసలు పెన్నాడనే గ్రామం ఎక్కడ ఉందో తెలుసా?
శ్రీకాకుళం జిల్లాలో ఉంది.
శ్రీకాకుళం అంటేనమ్మా వైజాగ్ 100 కిలోమీటర్ దూరంలో ఉంది. దాని పక్కనే పెండనే గ్రామం ఉన్నది. పెండనే గ్రామంలో చుట్టారు. తల్లి గారి గర్భంలో చక్కగా జన్మించారట.
ఇద్దరు అన్నదమ్ములు జన్మలయ్యారు.
అరే మూడొక గర్భమున ఎవరు జనమాల కల్లా సమో జనమాలు. ఎవరిని మీకు అసలు ఒప్పకొల్లంటే ఎక్కడ ఉందో తెలుసా? అంటేనమ్మా అటు పక్కన పిఠాపురము భయంగా ఉంది.
ఇటు పక్కన కాకినాడ ఓ పాకలండి.
ఉప్పాకలనే గ్రామంలో నిలిచి ఉంటారట తల్లి గారి గర్భములో.
ముగ్గురు అన్నదమ్ములు జన్మలయ్యారు.
ఎవయ్యా అరే నాలుగో గర్భమున ఎవరు జనమాల పెండబోడే కన్నా సమో జనమాలు. బెండపూడి అంటే ఎక్కడ ఉంది అబ్బాయి? అన్నవరం సరస్వతి స్వామి గుడికి వెళ్తుంటే ఎడమ సీ మీద ఉంటుంది. వస్తుంటే ఈ బెండపూడి భగవంతుని ఎవరికి కొలుస్తారా?
గుడి బాగా వస్తారు. వరకు వస్తారు.
డబ్బున్న వరకు కొలుస్తారు. నువ్వు డబ్బు దేవుడు అయ్యా గడ్డ దేవుడవా. డబ్బంటే బిడ్డవా గొప్ప దేవుడవా.
అయ్యో
గొప్పంటే బిడ్డవా గొప్ప దేవుడవా. ఈ బెండపూడి ఎక్కడ వారు డబ్బున్న వారు కొలుస్తారు. లేని వారు ఎంత డబ్బు కొలిసినా గానీ మోక్షం ఉండదమ్మా.
మోక్షం కలగదండి.
ఉన్న వారు రూపాయి దండం పెట్టుకున్నా లేని వారు 10,000 రూపాయలు వేసినా గానీ కానివ్వండి, ఈ ఐదుగురు ఆరుగురు అన్నదమ్ములు రోజులు ఉన్నారు తప్ప
చాలా మోక్షం కలుగుతుంది. మోక్షం కలగదండి. బెండపూడి గారు రుద్రలేడండి.
బెండపూడి భగవంతుడు వృద్ధులోకి రాలేదట. కారణం అంటేనమ్మా బెండపూడి గ్రామంలో ఏడుకొండల వారు నమ్ముకున్న బస్సులు ఎవరబ్బాయి?
సాధువు గారు నమ్ముకున్నారు.
ఓ సాధువు గారు. సాధువు గారిని ఊరు మయంగా గుడి కట్టి మన ఏడుకొండల వారి గుడిలో
పూజిస్తున్నారు. ఓ దీపరాయలు కూడా లేకుండా ఉన్నారు కొండ శివ.
అందుచేత బెండపూడి గ్రామం అప్పుడుకప్పుడు కూడా
రుద్రగ్రాల పేర్లకు రాలేదు.
మాలాంటి గురువులు చెప్తే లేకపోతే వెళ్తే తెలుస్తుంది.
మీకు తెలుస్తుంది, మీకు తెలుస్తుంది.
కానురే బెండపూడి గ్రామంలో వెలిసి ఉంటారు. కానురే బెండపూడి సాధువు గారికి మాత్రము ఎనమండుగురు భార్యల అబ్బాయి.
బాబు.
ఎనమండుగురు భార్యలే.
ఎరా
ఒక్క భార్యను పెంచడానికి రాత్రి అక్కడ బొక్క ఇది బొక్క పాలు
రాత్రేమో బొక్కవరపాలెం చేసావా? రాత్రి బొక్కవర పాలెం చేసాం.
బొక్కవారి పాలు తీసుకెళ్ళు. అక్కడ ఇక్కడ మొన్నేమో అక్కడ చేయించాము అమలాపురాన్ని.
ఇవాళేమో ఇక్కడ పేరుపాలెం వచ్చావా?
అప్పటి నుంచి ఇప్పుడు కాకుండా ఖాళీ లేకుండా కూడా తిరుగుతున్న ఒక భార్యను పెంచడానికి
మా పెద్దనాన్న పొద్దున్న చాలా చెట్లు ఎక్కేస్తున్నాడు.
ఆయన పెంచలేకపోతున్నాడు, ఆయన పెంచలేకపోతున్నాడు.
ఆయన పెద్దల పొలం
ఎనమండుగురు భార్యలు ఒక్కడే ఎలా పెంచుతున్నాడు అయ్యా అడుగుతున్నాము.
అంటే దానికి డౌట్ వచ్చి అడుగుతున్నారా? చెప్తున్నాను అబ్బాయి.
ఓహో
అంటేనమ్మా బెండపూడి సాధువు గారికి ఎనమండుగురు భార్య నిజమే వాస్తవమే.
ఓహో
ఎలా పోషించారంటే అంటే బెండపూడి సాధువు గారు అంటే ఏడుకొండల వారికి ఉన్న ఆస్తులన్నీ కూడా
ఓహో ఓ సాధిగా రెండవర్లోకి వచ్చేసాయి.
సాధువు గారి ఎండవర్లకు వచ్చేసాయి.
ఆహా
అందుచేత వారు వద్దులోకి వచ్చారట.
అవునవును.
అందుకని బెండపూడి సాధువుని మన భగవంతుణ్ణి కొండ శివుని పెట్టారు.
ఆ ఊరు మైంగా కట్టారు. ఓహో ఊరు కట్టచ్చు.
అందు ఎప్పుడైతే మన వెంకటవాడిని నమ్ముతారో అప్పుడే పేర్లకు రోజులోకి వస్తుంది.
అప్పుడే పేర్లోకి వస్తుంది, రద్దులోకి వస్తుంది. ఆహా ఓ నలుగురు అన్నదమ్ములు అయ్యారు.
తల్లి గారి గర్భమున యావయ్యా గర్భమున ఎవరు యానం అంటే ఎక్కడ ఉందో తెలుసమ్మా? మన యానం అంటే రావులపాలెము ఏటుగొట్టు నీളിతే కరెక్ట్ గా 52 కిలోమీటర్ దూరంలో వస్తుంటుంది.
ఓహో
అదే అమలాపురం బస్ స్టాండ్ కాడి నుంచి వెళితే 80 కిలోమీటర్ దూరంలో ఉంటుంది యానము. యానం అనే గ్రహణలు చెబుతారట తల్లిగారి గర్భంలో.
ఓహో ఇది
యావయ్యా ఆరొక గర్భమున ఎవరు జనవారమ్మ వరస చేరే వాడబిల్లోరమ్మ. ఏకాదశిలోనయ్యా ఇంటనకయ్యల ఫలిత నిన్ను కొలుసర్రా. వాడపిల్లంటే ఎక్కడ ఉంది అబ్బాయి?
రాలే రావులపల్లి దగ్గర ఉందండి.
రాలి రావులపాలెం దగ్గర ఓపలంగా చెరుపులో ఉందమ్మా చిన్న వాడిపిల్లని గ్రామము.
ఆహా
చిన్న వాడిపిల్లని గ్రామంలో విలిచిపుట్టారు ఈ భగవంతుడమ్మ.
అవును. ఓహో
వీరికి ఎప్పుడు నిత్య నైవేద్యాలు, పూజ పురస్కారాలు, నియమానిష్ఠులు అనేవి జరుగుతాయి.
ఓహో
సంవత్సరానికి ఒక్కసారి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి.
అవును.
కానబ్బాయి ఈ ఐదు అన్నదమ్ములు వాడపిల్ల భగవంతుడు ఆయన ఒక ప్రత్యేకత ఉంది.
ఓ ఒక వ్యక్తి అండి, ప్రత్యేక కథ ఉందండి. ఆహా
ఎవరిని గురువు గారు? ఈ ఐదుగురు అన్నదమ్ములు ఏమిటి? బెండపూడి భయవ నాయన వాడపల్లి వెంకన్న బాబు ప్రత్యేకత ఏమిటి అనుకోవచ్చమ్మా.
ఓ ఏర్పడేటని అడుగుతున్నారు. ఆహా అవును.
మీరు వాడపిల్లిన వారు చూడండి, ఈ ఐదుగురు అన్నదమ్ములు కూడా
ఓ శిలాగ్రహాలు రాతి విగ్రహాలు ఉంటాయి.
ఈ ఐదుగురు అన్నదమ్ములు రాతి విగ్రహాలు, శిల విగ్రహాలు.
ఓహో.
మన వాడపల్లి భగవంతుడు
ఓ, ఎర్ర చందనముతో చెక్కబడిన విగ్రహం.
ఒక ఎర్ర చందనపు మానుతో చెక్కబడిన విగ్రహం అమ్మా.
ఆహా.
ఈ చెక్క ఎక్కడి నుంచి వచ్చింది?
ఎలాగొచ్చింది?
మా గురువు గారు మాకు చెప్తున్నారు.
మీకు ఎలా తెలుసు?
మీరు అనుకోవచ్చు.
ఆహా.
వాడపల్లి వారు ఎవరన్నా చూడండి.